ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఉత్తరాంధ్రపై జనసేన అధినేత పవన్ ఫోకస్ పెట్టారు. విశాఖపట్నంలో ఉన్న జనసేన అధినేత పవన్ నిన్న రాత్రి ఆ పార్టీ నేత కొణతాల రామకృష్ణతో భేటీ అయ్యారు. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా కొణతాల ఇంటికి వెళ్లిన పవన్ సుమారు యాభై ఐదు నిమిషాల పాటు సుదీర్ఘ చర్చలు జరిపారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి, వచ్చే ఎన్నికల్లో పార్టీ గెలుపు ప్రణాళికలపై చర్చ జరిపామన్నారు pawan kalyan. నాగబాబుపై తనకెలాంటి అసంతృప్తి లేదని, బిజీ షెడ్యూల్ వల్లే ఆయన పర్యటనకు వెళ్లలేకపోయానని కొణతాల రామకృష్ణ తెలిపారు. పవన్ తన నుంచి పలు సలహాలు తీసుకున్నట్లు తెలిపారు. నేడు మరింత మంది జనసేన నాయకులతో పవన్ భేటీ అయ్యే ఛాన్స్ ఉంది. విశాఖ తర్వాత రేపటి నుంచి భీమవరంలో జనసేనాని pawan kalyan పర్యటించనున్నారు. ఈ నెల పదహారున ఉండాల్సిన పర్యటన పలు కారణాల రీత్యా రద్దయ్యాయి. ఇరవైన ఫిక్స్ అయింది. మరోవైపు అర్ధరాత్రి వరకు అనకాపల్లి, విశాఖ పార్లమెంట్ పరిధిలోని జనసేన ముఖ్య నాయకులతో pawan kalyan సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో నాగబాబు కూడా పాల్గొన్నారు.
కొణతాల గారు వచ్చిన తర్వాత పూర్తిగా వారి కృతజ్ఞతలు తెలియజేసే పార్టీలోకి వచ్చినందుకు, అలాగే భవిష్యత్తులో పార్టీ నిర్మాణం పైన, ఎన్నికల పైన, అలాగే ఉత్తరాంధ్ర సమస్యల మీద, రాష్ట్ర భవిష్యత్తు మీద ఇవన్నీ మాట్లాడుకున్నాం. చాలా కూలంకషంగా మాట్లాడుకున్నాం. వన్స్ ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత ఇంకొంచెం స్పష్టతతో మాట్లాడుకున్నాం.
రాష్ట్ర పరిస్థితులపై చర్చించడం జరిగింది. ఇప్పుడే pawan kalyan గారు కూడా చెప్పారు మీకు రాష్ట్రంలో వివిధ పరిస్థితులు, ఎన్నికలైనాక రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, ఆ ప్రణాళికలు, రాష్ట్ర సమస్యలు, వాటి ఎట్లా పరిష్కారం చేయగలుగుతాం, వీటి వివిధ విషయాల మీద చర్చించుకోవడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, ఒక స్టీల్ ప్లాంట్ కానీ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, రైల్వే జోన్, ఇటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వెనుకబడినటువంటి జిల్లాల అభివృద్ధి, ఈ సమస్యలన్నింటి మీద కూడా చర్చించుకోవడం జరిగింది. రాజకీయ చర్చలు, అభివృద్ధిపై చర్చలు ఇవన్నీ కూడా జరిగాయి. ఏవైనా సరే పోటీ ఎన్నికలు అనేసరికి పూర్తిగా స్వేచ్ఛను pawan kalyan గారికి వదిలిపెట్టడం జరిగింది. నా సర్వీసెస్ ఏ రకంగా ఉపయోగపడాలనుకుంటే, ఉపయోగించుకోవాలనుకుంటే ఆ రకంగా ఉపయోగించుకోవడానికి ఆ స్వేచ్ఛని.